Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది త్రివేణి సంగమం ప్రయాగరాజ్ అండి. ఈ ప్రయాగరాజ్ దగ్గర మూడు నదులు కలుస్తాయని అందరికీ తెలుసండి. అట్లాగే ఏంటంటే ఈ వీడియో నేను ఏం చేస్తున్నాను అంటే కనుక అక్కడ త్రివేణి సంగమం యొక్క మహత్యమే కాదండి, అట్లాగే త్రివేణి సంగమం అంటే అలహాబాద్. ఈ అలహాబాద్లో ఒక్కరోజు మొత్తం గడిపితే ఉదయం నుంచి సాయంత్రం వరకు మీకు త్రివేణి సంగమం అయిపోద్ది. అట్లాగే ఏంటంటే అలహాబాద్లో ఉన్న సైట్ సీయింగ్ కూడా అయిపోద్దండి. అట్లాగే ఇక్కడ food కానీ చూడాల్సిన ప్రదేశాలు కానీ అన్నీ ఏ టు జెడ్ మీకు వివరంగా చెప్తానండి. ఏమంటే శుభ్రంగా మీరు ట్రైన్లో వచ్చేటప్పుడు మాత్రం శుభ్రంగా వచ్చేయచ్చండి ప్రయాగే. ఇక్కడి నుంచి అయోధ్య కానీ వారణాసి కానీ ఎలా రావాలి ఏంటి అట్లాంటి వివరాలు కూడా పైన మీకు కిలోమీటర్లో ఇస్తానండి నేను. ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కనుక మీరు డైరెక్ట్గా కనుక తెలుగు రాష్ట్రాల నుంచి అనేక రకాల ట్రైన్స్ ఉన్నాయండి. అకామిడేషన్ గురించి డౌటే లేదు. అనేక యాపుల్లో కూడా మీరు చక్కగా బుక్ చేసుకోవచ్చండి మీ ప్రైస్ని బట్టి అనమాట. ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ చక్కగా రాను పోను టికెట్లు బుక్ చేసుకోండి. అట్లాగే ఏంటంటే కనుక మీరు ప్రయాగరాజ్ సంగమానికి టికెట్లు బుక్ చేసుకోండి. మీకు ఆటోలో మీరు డైరెక్ట్గా మీరు అక్కడికి వెళ్ళిపోతారు, మీరు అక్కడే స్నానం చేసేయచ్చు. ఆ తర్వాత ఏంటంటే కనుక అక్కడి నుంచి ఈ త్రివేణి సంగమం అంతా చూసుకున్న తర్వాత పూజలన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు బయటకు వచ్చి ఆటో ఎక్కి ఉదయం నుంచి సాయంత్రం వరకు చక్కగా ఈ త్రివేణి సంగమం ఈ ప్రయాగరాజులో చూడాల్సిన అనేక క్షేత్రాలన్నీ కూడా టోటల్గా ఈ వీడియోలో మొత్తం నేను చూపిస్తానండి. నేను చక్కగా మీరు వన్ బై వన్ చూసారనుకోండి, మీరు త్రివేణి సంగమం వెళ్ళినప్పుడు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. శుభ్రంగా నేను చెప్పా కదండి, రైల్లో ఏం చేస్తారంటే మీరు త్రివేణి సంగమానికి టికెట్ బుక్ చేసుకోండి. నేను ఫ్లైట్ అనుకోండి శుభ్రంగా దిగుతారు, త్రివేణి సంగంకి వచ్చేస్తారు, అది వేరే విషయం. సో మీరైతే కనుక త్రివేణి సంగమం గుర్తుపెట్టుకోండి, దానికి డైరెక్ట్గా టికెట్ బుక్ చేస్తే అక్కడి నుంచి సర్వీస్ ఆటోలో చక్కగా ఇలా వచ్చేయచ్చండి. ఫస్ట్ ఎంట్రన్స్ అండి అదంతా కూడా. నేను ముందు ముందు ఏంటంటే త్రివేణి సంగమం యొక్క మహత్యము, గొప్పతనం, అక్కడ పూజలన్నీ కూడా చెప్తాను, చెప్పే కదండి. అట్లాగే ఈ త్రివేణి సంగమం అయిపోయిన తర్వాత సాయంత్రం వరకు మొత్తం సైట్ సీయింగ్ ప్లేసులు ఏమండి, ఆనంద భవన్, ఇందిరాగాంధీ, మహాత్మా గాంధీ, నెహ్రూ గారు, నెహ్రూ గారి తండ్రి మోతీలాల్ నెహ్రూ, ఆ భవనం అద్భుతంగా ఉంటుందండి. అది కూడా మీరు దీంట్లో మీరు కవర్ చేసేస్తారనమాట అండి. చూడండి, ఫస్ట్ అలా రాగానే నేను ఏం చేశాను అంటే చక్కగా ఆ బయట మాత్రం మసాలా food, మనం ఎక్కడికి వెళ్ళినా కానీ different of foods different of foods మనం ఎంజాయ్ చేస్తాం కదా. ఆ బయట అండి నలభై రూపాయలు తీసుకున్నాడు, ఎన్ని మసాలాలు వేసాడండి బాబు. ఆ పక్కన చూస్తే ఆ యొక్క కాయగూరలు, ఆ యొక్క ఏమంటారో తెలియదు కానీ పెద్ద పెద్ద నిమ్మకాయలు వేసేసి బాగా పిండేశాడు. అసలు భలే ఉందండి మసాలా మాత్రం. శుభ్రంగా ఈ ట్రైన్లో వచ్చానేమో ఏమైనా కానీ ముందు food వేసేద్దాం ఇంకా అన్న. అట్లాగే ముఖ్యంగా మీకు చెప్పే విషయం ఏంటంటే మీరు ప్రయాగరాజ్ దిగగానే మీకు ఇడ్లీ దోశలు ఏమీ దొరకవు. ఆ బయట సమోసాలు, జిలేబీలు ఇట్లాంటివి దొరుకుతాయి, రోటీ లాంటివి. శుభ్రంగా మీరు రైల్వే స్టేషన్ దగ్గరే, ఏది ప్రయాగరాజ్ సంగమం దగ్గరే బయట స్టేషన్లో తినే సర్వీస్ ఆటో ఎక్కి ఇక్కడ రండి, లేదంటే ఫుడ్కి ఇబ్బంది పడతారు.
చూడండి, చక్కగా వచ్చేసాము. హ్యాపీగా మీరు వచ్చేయచ్చు చక్కగా. ఏమండి, ఇక్కడే కుంభమేళా జరుగుద్ది కదా, అంతమంది వచ్చినా కూడా సరిపోయేట్టుగా ఉంటుందండి. విపరీతమైన పడవలు ఉంటాయి, మీరు ఏం ఆలోచించక్కర్లేదు. మనిషికి అరవై రూపాయలు. మీరు పడవ ఎక్కినప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోండి, ఆ వేళ్ల సందుల్లో కనుక పిల్లలు కనుక వేలు పెట్టారంటే చాలా చాలా ప్రాబ్లం, గుర్తుపెట్టుకోండి మీరు. అవి ఇనపై అన్నమాట ఉంటాయి. పడవ పడవ తగిలినా ఏమవుతుందంటే అర్థం ఏంటి, ఆ పడవ పడవ తగిలినా ఏమవదు, చుట్టూ ఇనపై ఉంటాయి అన్నమాట, ఇనప బ్లేడ్ లాగా ఉంటాయి, బ్లేడ్ కాదు మందంగా ఏమి ఉంటాయి. సో కాబట్టి జాగ్రత్త అండి. మీ మొత్తం అంతా కూడా ఈ గవర్నమెంట్ వాళ్ళు పూర్తిగా క్లీన్ చేస్తూ ఉంటారు. అట్లాగే వాటర్లో ఏం వేయకండి. మనిషికి అరవై రూపాయలు తీసుకుంటారండి. చక్కగా సింగిల్ వచ్చినా కానీ ఇద్దరు వచ్చినా కూడా వెళ్ళొచ్చు. అనేక రకాల పూజలు కూడా ఉంటాయి. ఈ భార్యాభర్తలను కూర్చోబెట్టి పూజలు ఉంటాయి కదా, అట్లాంటివి కూడా ఉంటాయి. నేను ప్రతిదీ నేను చెప్తానండి నేను. అట్లాగే ఏంటంటే మీరు పూజ అనగానే వెయ్యి పదిహేను వందలు రెండు వేలు ఛార్జ్ చేసేస్తారండి ఇక్కడ బాగా మామూలుగా అనమాట. అది మెయిన్ ఇంపార్టెంట్ విషయం. ఇకపోతే ఇప్పుడు మనం త్రివేణి సంగమం గురించి మనం తెలుసుకుందాం. ఏమండి, త్రివేణి సంగమం అంటే మూడు నదుల సంగమం అండి. అంటే సంస్కృతంలో సంగమం అంటారు. ఇక్కడ అద్భుతమైన ఈ ప్రదేశం అంటే ప్రతి హిందువు కూడా ఇక్కడ ఒక్కసారి త్రివేణిలో స్నానం చేయాలని తప్పించిపోతుంటారండి. ఒక్కసారి స్నానం చేసినంత మాత్రానే సకల దోషాలు తొలగిపోతాయండి. ఏమంటే నేను పాపాలను ఎప్పుడు అనండి, మనం ఏం పాపాలు చేయమండి. చేస్తే మనకి ఇలాంటి ఆలోచన రాదు, తీర్థయాత్రలు చేయాలని ఉద్దేశం ఉండదండి. ఏదో తెలిసి తెలియక పొరపాట్లు చేస్తాం. నా ఉద్దేశం అయితే అందరు పాపాలు పోతాయి అయిపోతాయి అంటారు, అసలు నేను ఒప్పుకోనండి. ఏమైనా దోషాలు ఉంటే పోతాయి, మనసు ప్రశాంతం అయిద్దండి. అట్లాగే ఇక్కడ స్నానం చేయడం వల్ల పునర్జన్మ నుంచి విముక్తి, అంటే నెక్స్ట్ జన్మంటూ ఉండదు, ఈ గొడవ లేదు. కరెంటు బిల్లులు, ఆ బిల్లులు, ఆ పిల్లలు, ఉద్యోగాలు, జీతాలు పెంచటాలు, అత్తగారు, మామగారు, పిల్లలు, వామ్మో ఈ జన్మ మానవ జన్మ మాత్రం వద్దురా భగవంతుడా. అడవిలో సింహంగా పుట్టి జన్మ అడుగుతుంది, అది వేరే విషయం. మీరు ఏం కావాలంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఓకే, ఇక్కడ త్రివేణి సంగమం అంటే మీకు క్లియర్గా కనపడుద్ది. నేను వచ్చినప్పుడు చెప్తాను, చాలా చాలా క్లియర్గా కనపడుద్దండి. ఈ త్రివేణి సంగమం ఏంటంటే గంగా యమున అండి. అట్లాగే ఏంటంటే సరస్వతీదేవి అంతర్వాహినిగా కలుసుద్దండి. అట్లాగే ఏంటంటే మీరు చాలా ముఖ్యంగా మీరు గమనించినప్పుడు, నేను వచ్చినప్పుడు చెప్తానండి, మీరు గంగకి ప్లస్ యమునాకి డిఫరెంట్ ఈజీగా తెలుసుకోవచ్చండి. ఇక్కడ కళ్ళకు కట్టినట్టు కనపడుద్ది, నేను చూపిస్తాను, బాణం మార్కేసి గుర్తుపెట్టుకోండి. ఏమంటే ముఖ్యంగా ఇంకా చెప్పాలంటే అంటే గంగ నీరు ఏంటంటే స్పష్టంగా ఉంటుందండి. యమున అనేది ఆకుపచ్చలో రంగులో ఉంటుందండి. మీరు ప్రయోగంలో మీరు పడవకి వెళ్ళి అక్కడికి వెళ్ళి పూజ చేసుకొని కిందకి దిగేంత వరకు కూడా మీకు యమునే ఉంటుంది. ఆ తర్వాత అవతల సైడ్ గంగా అనేది ఉంటుందండి. అది గుర్తుపెట్టుకోండి, మీకు ఈజీగా తెలిసిపోద్ది. ఏమండి, ఈ త్రివేణి సంగమం గురించి ఋగ్వేదంలో కూడా చెప్పారండి. ఏమంటే ఇంకా చెప్పాలంటే తెల్ల తెల్లటిది చీకటిగా ఉన్న రెండు నదులు కలిసే ప్రదేశం. స్నానం చేసిన వారు స్వర్గ స్వ స్నానం చేసిన వారు స్వర్గానికి వెళ్తారని ఉందండి. ఏమని ఉందండి ఋగ్వేదంలో?
తెల్లటిది నల్లటిది కలిసే ప్రదేశంలో స్నానం చేయటం ద్వారా మీరు స్వర్గానికి వెళ్తారు. అంటే స్వర్గానికి వెళ్తారంటే వెళ్ళినప్పుడు స్వర్గం కాదండి, బతుకున్నప్పుడే ఆ స్వర్గ సుఖాలు అనుభవిస్తారని అర్థం అండి. అట్లాగే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే కుంభమేళా గురించి చాలామంది తెలిసి ఉంటుంది. ఇక అది మామూలుగా ఉండదన్నమాట. ఏమంటే ఇంకా చెప్పాలంటే ఈ సంగమంలో మహాత్మా గాంధీ, ఇంకా అనేక మంది, ఇందిరాగాంధీ లేదా నెహ్రూ గారు, మహామహులు మన భారతదేశానికి ఎంతో ఎంత చేసిన ఎంత చేశారు, ఏం చేశారనే విషయం అండి. ఈరోజు సైట్ సీయింగ్లో నేను చూపించే వాటిలో ఆనందభవన్ విడిగా పెడతాను, పెద్ద వీడియో కాబట్టి మీరు ఆనందభవన్ వెళ్ళండి. అసలు అక్కడ చూస్తే నా కళ్ళు చెమర్చినండి. ఆ ఇందిరాగాంధీ చిన్నప్పటి నుంచి, నెహ్రూ గారి చిన్నప్పటి నుంచి అద్భుతం అండి నిజంగా. దండం పెట్టేశాను నేనైతే కనుక. సో ఆ తర్వాతకు వచ్చేటప్పుడుగా చక్కగా మీరు త్రివేణి సంగమంలోకి చక్కగా బోట్లో ఏంటంటే దిగి చుట్టూ రౌండ్ లాగా ఉంటుందండి, అక్కడికి వెళ్ళిపోతారు మీరు. చూస్తున్నారు కదండి మనం దిగిన ప్లేస్ అనమాట. ఏమంటే దాదాపు నలభై అడుగుల లోతున్న దగ్గర నుంచి మనం వచ్చి ఇక్కడికి వచ్చామండి. ఇక్కడి నుంచి దిగితే జస్ట్ ఏంటంటే మోకాళ్ళ కిందకే వస్తాయి వాటర్. ఒక రకంగా చెప్పాలంటే ఒక అద్భుతమే ఇది. గంగా నది ప్లస్ యమునా నది ప్లస్ సరస్వతి నది కలిసే ప్రదేశంలో ఆ ప్రదేశం అంతా చుట్టూ తాళ్ళు కట్టు ఉంటాయి. మీరు చూస్తున్నారు, మీరు అక్కడ చక్కగా మీరు దిగేసేయచ్చండి, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇకపోతే పూజల కోసం ఏంటంటే ఇక్కడ వేణిదానం అని చేస్తారు. వేణిదానం అంటే ఏంటో తెలుసా? భార్యాభర్తలను కూర్చోబెట్టి శుభ్రంగా పూజ చేస్తారు. దాని అర్థం ఏంటంటే కనుక ఏ వివాహ సమయంలో చేస్తారు ఏడేడు జన్మలు నువ్వే అని చెప్పి, ఒకవేళ ఏడేడు జన్మలకి మీ భార్య మీ భర్త మీరు కావాలనుకుంటే ఇక్కడ వేణిదానం చేసుకోండి, లేకపోతే మీ చాయిస్. నేనైతే చేసుకోను, అందులో సందేహమే లేదు. ఇది మా ఆవిడ చూసినా ఎలాంటి ఇబ్బంది లేదు. చూస్తారు కదా తాళ్ళు కనపడుతున్నాయి, అవతల పక్క వాటర్ చూస్తారు కదా తెల్లగా ఉంది. ఈ పక్క మీరు వచ్చిన ప్రదేశంలో మనం వెళ్ళిన ప్రదేశంలో ఆకుపచ్చగా ఉంటుంది అనమాట. శుభ్రంగా అక్కడ పూజలు అవన్నీ చక్కగా చేసుకోండి. చూడండి ఇక్కడ ఆగుతారు, ఏం పర్లా. శుభ్రంగా నేను ఏం చేశారంటే అంత వేలకు వేలు నేను పెట్టలేక ఆ పూజలు అట్లాగే వేడిదానం చేసిన తర్వాత మాత్రం మీరు పిండ ప్రదానం చేయకూడదు, ఏదో ఒకటి చేయాలి. నేనైతే కనుక మన దగ్గర అంత సొమ్ములు లేవని చెప్పి శుభ్రంగా ఒక యాభై రూపాయలు ఇచ్చి పాలు తీసుకొని మా అమ్మని మా అన్నని తలుచుకొని ఆ త్రివేణి సంగమంలో వదిలేశానండి నేను. ఆ తర్వాత మీ చాయిస్ అండి, అలా కూర్చోబెడతారు, అదే వేణిదానం అనమాట. అట్లాగే ఏంటంటే ఈ త్రివేణి సంగమం అయిపోయిన తర్వాత మీరు బయటకు వచ్చేసేస్తే అన్ని సైట్ సీయింగ్లు అద్భుతమైన ప్రదేశాలు ఉన్నాయి, తప్పకుండా చూడాల్సిన వాటిల్లో ఒకటి ఏంటంటే అష్టాదశ శక్తిపీఠంలో అమ్మవారి శరీర భాగాలు పడ్డాయి చూడండి, ఆ ప్రదేశాల్లో ఒకటి కూడా ఇక్కడే ఉంది. అట్లాగే ఇంకా చాలా చాలా ఉన్నాయి, కోట ఉంది, ప్లస్ హనుమాన్ సంబంధించిన ఉంది, అన్నీ ఉన్నాయండి ఇక్కడ. నేనేం చేశానంటే బయటకు వచ్చేసి ఒక ఆరు వందలకు మాట్లాడుకున్నాను చక్కగా, అది కూడా మీకు వివరంగా చెప్తాను. శుభ్రంగా అదంతా అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే చక్కగా మీరేంటంటే త్రివేణి సంగమం అంత పూజ అంతా అయిపోయింది కదా, అన్నిటికంటే ఆ సంగమంలో ఆ నీటిలో అత్యద్భుతమైన వీటిలో అండి అసలు చుట్టూ పక్షులు ఎంత అద్భుతంగా ఉంటుందండి ఆ ప్రదేశం కానీ ఇది కానీ. శుభ్రంగా నేను అందుకే ఇందాక చెప్పా, ఏం చెప్పాను, పొద్దున్నే ప్రయాగరాజ్ రైల్వే స్టేషన్లో prayagraj sangam సారీ, అక్కడ మీరు దిగగానే ఆ బయట ఏదో ఒకటి తినేసి వచ్చేసేయండి. చూడండి అక్కడ క్లీన్ చేస్తున్నారు, ఎప్పటికప్పుడు వాటర్ క్లీన్ చేస్తున్నారు, పెద్ద పెద్ద ఖర్చు పెట్టేసి ఏంది కలుషితం కాకుండా ఉండకు ఉండాలని చెప్పి. మనం ఏంటంటే నీళ్లు గీళ్ళు అవన్నీ ప్లాస్టిక్ బాటిల్స్ అన్నీ వేసేస్తాం. కాస్త Traveling అన్నప్పుడు కరెక్ట్గా ఉందాం. చూడండి, చక్కగా బయటకు వచ్చాను, ఆటో మాట్లాడుకున్నాను. ఇక్కడి నుంచి సైట్ సీయింగ్ ప్రారంభమవుద్ది. మీరు సైట్ సీయింగ్ మాట్లాడుకున్నప్పుడు ఏం చేస్తారంటే మన త్రివేణి సంగమంలో ఎన్నో అన్ని కాగితం మీద రాసుకోండి. అవన్నీ చూసుకుని ఏం చేస్తారంటే మీరు మధ్యాహ్నం భోజనం చేసి ఆనంద భవన్ దగ్గర దింపేయమనండి. ఇంత ఎనఫ్ అయిపోయింది. అక్కడ చాలా టైం పట్టుద్ది ఆనంద భవన్లో. ఆనంద భవన్ అయిపోయిన తర్వాత మీరు చక్కగా మీ స్టేషన్కి వచ్చేసేయచ్చు. దాన్ని బట్టి అది వేరే విషయం. చూడండి, అలా బయటకు వచ్చి నేను మాట్లాడాను. పక్కనే ఫస్ట్ ఇక్కడ ఈ చుట్టుపక్కల మూడు ఉంటాయండి. ముందు ఆ మూడు గురించి నేను చెప్తాను, మీరు చూస్తూ ఉండండి. మీరు ఏ కారణంగా వల్ల అయినా సరే మీరు సైట్ సీయింగ్ వెళ్ళలేదనుకోండి, ఈ అలహాబాద్ త్రివేణి సంగమం దగ్గరే మూడు ఉన్నాయండి. బడే హనుమాన్ ఒకటి, అలహాబాద్ కోర్టు ఒకటి, అట్లాగే శంకరాచార్యుల గుడి ఒకటి. ఇవన్నీ కూడా నడుచుకుంటూ ఈ మూడు చూడొచ్చు. నేనైతే కనుక మొత్తం కవర్ చేశాను, నేనైతే మీకు మొత్తం చూపిస్తా. చూడండి, అదంతా క్యూ అంటే ఏందనుకున్నారు, బడే హనుమాన్ టెంపుల్ అండి. మామూలుగా లేదు రష్ ఇక్కడ. అంటే హనుమంతుడు ఇరవై అడుగుల శయన రూపంలో ఉంటాడండి. మీరు తప్పనిసరిగా దర్శించండి. మంగళవారం నాడు వెళ్ళానేమో మామూలుగా లేదు క్యూ, ఇక నా వల్ల కాలేదన్నమాట. నేను ఎట్లాగో నేను గుడిలో ఏంటంటే అనుమతించినా అనుమతించకపోయినా నేనైతే వీడియో తీయను, అది నా బేసిక్ పాయింట్. నేను తర్వాత ఇంకోసారి చెప్తాను ఎందుకు అదంటే. ఆ తర్వాత ఏంటంటే అక్కడే చెప్పా కదా, అలహాబాద్ కోర్ట్ అంటే అక్బర్ కోట అని కూడా అంటారు. అట్లాగే ఫస్ట్ అశోకుడు నిర్మించాడండి ఇది. ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్నది అక్షయవటం అండి. దీనికి అపురూపమైన చరిత్ర ఉందండి. లోపల టెంపుల్ కూడా ఉంది, లోపలికి వెళ్ళొచ్చు. ఏమంటే ఏంటంటే కనుక సీతారాములు ఏంటంటే వనవాసం చేసేటప్పుడు ఇక్కడికి వచ్చారండి. ఈ అక్షయవటం దగ్గరికి వచ్చి పూజ చేశారండి. అదేనండి నేను చెప్తుంది. దాంట్లోనే ఇక్కడ ఏంటంటే కనుక ఈ అక్షయవటం ఉంది. చూస్తున్నారు కదా బయట ఎంట్రన్స్ అంటే ఆ చివరికి వెళ్తే కనుక బడే హనుమాన్ అండి. ఈ సైడ్ వచ్చేటప్పటికి ఇదండి. ఆ తర్వాత పక్కనే పక్క రోడ్లోనే ఉంటుందండి ఈ యొక్క ఆదిశంకరాచార్యుల యొక్క గుడి అండి. చాలా బాగుంటుంది. ఈ మూడు ఏంటంటే మీరు సైట్ సీయింగ్కి వెళ్ళలేకపోతే దగ్గర దగ్గరే కాబట్టి నేను ఈ మూడు చూపిస్తున్నాను. చక్కగా ఏంటంటే ఈ అలహాబాద్లో ఈ త్రివేణి సంగమం ఒడ్డునే ఉన్న ఈ టెంపుల్ కూడా తప్పనిసరిగా దర్శించండి, అద్భుతంగా ఉంటుంది. ఇవన్నీ దగ్గర దగ్గర అనమాట. నేను చెప్పా కదండి, ఇవన్నీ కూడా నేను ఫుల్ ఆటో మాట్లాడుకున్నాను. అట్లాగే ఏంటంటే కనుక మాధవేశ్వరి టెంపుల్, అమ్మవారి టెంపుల్ అండి, అత్యద్భుతంగా ఉంటుంది. అక్కడ మాత్రం అసలు అమ్మవారి దర్శనం అక్కడ అదృశ్య రూపంలో ఉంటుంది. నేను అక్కడికి వెళ్ళినప్పుడు చెప్తాను. అక్కడ food ఉంటుందండి, బంగాళదుంపలతో చేశారు. మీ అక్కడికి వెళ్ళినప్పుడు చూపిస్తాను, అసలు అద్భుతంగా ఉంటుందండి. అట్లాగేంటంటే ఈ అలహాబాద్లో అంటే త్రివేణి సంగమంలో ఒక రోజంతా ఉంటే కనుక సైట్ సీయింగ్ అన్నీ కవర్ చేయొచ్చు. లేదనుకోండి నేను వెళ్తున్న ఈ ప్రదేశాలు ప్లస్ అట్లాగే ఆనంద భవను అంతవరకు చూసి సాయంత్రం నేను ట్రైన్ ఎక్కేసాను. ఇంకా చాలా ఉన్నాయి, ఒక ఐదారు ఉన్నాయి. నేను మెయిన్ మెయిన్ అన్నీ కూడా నేను చూపిస్తాను. ఆ తర్వాత మీ చాయిస్ అనమాట. చూడండి, అదే శంకరాచార్యులు ఇది. నేను చెప్పా కదా మూడు దగ్గర దగ్గరే ఉంటాయని. ఆ త్రివేణి సంగమం పరిసరాల్లోనే ఉంటాయి. ఏది అలహాబాదు ఒక అక్బర్ కోట కావచ్చు, హనుమాన్ బడి కావచ్చు, ఇది కూడా ఏది మన ఈ యొక్క శంకరాచార్యుల యొక్క గుడి కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ బయట ఎంట్రన్స్ అండి.
ఆ తర్వాత ఇక్కడి నుంచి మనము మాధవేశ్వరి టెంపుల్కి వెళ్తున్నామండి. ఏమండి, మాధవేశ్వరి టెంపుల్ అష్టాదశ శక్తిపీఠంలో పద్నాలుగోది అండి. పద్నాలుగోది ఈ అష్టాదశ శక్తిపీఠం. లోపల బీభత్సమైన shopping ఉంటుంది. అట్లాగే ఏంటంటే అమ్మవారు ఏంటంటే ఇక్కడ ఉయ్యల్లో ఉంటారు. ఉయ్యల్లో ఉంటారు కాబట్టి అదృశ్య రూపంలో ఉంటారండి. ఇక్కడ బయట సింహాలు చూసారు, అవన్నీ చూసారు కదా ఎలా ఉందో. అసలు ఖచ్చితంగా మీరు అలహాబాద్ వచ్చినప్పుడు, త్రివేణి సంగమం వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు ఈ అష్టాదశ శక్తిపీఠాన్ని మాత్రం తప్పకుండా దర్శించండి. నేను ఇందాక చెప్పా కదా, నేను ఎట్టి పరిస్థితుల్లో మీరు టెంపుల్కి వెళ్ళినప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో దేవుడి విగ్రహాన్ని ఫోటో తీయకూడదు, వీడియో తీయకూడదు. అక్కడ చూస్తున్నారు కదా, ఆ వృక్షానికి ఏంటంటే కోరిన కోరికల కోసం, అది చాలా కామన్ ఇండియాలో ఎక్కడైనా సరే ఏ టెంపుల్ అయినా ఉంటుందండి. ఏ టెంపుల్కి వెళ్ళినా సరే మీరు ప్రధాన దేవ దేవతని, దేవుణ్ణి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు వీడియో తీయకూడదు. మీకు విషయం తెలుసా, అదే మంత్రభూయిష్టమై ఉంటుందండి. అక్కడ ఏంటంటే ఎవరైనా భక్తుడు వచ్చారనుకోండి, వీడియోలాగా తీస్తున్నారనుకోండి, అసలు ఆ శక్తి ఏంటంటే ఆ అమ్మవారితోటి అయ్యవారు కానీ వాళ్ళతో వెళ్ళిపోతారు. అందుకని తీయొద్దు, అది నా ఉద్దేశం. చూడండి అక్కడ బంగాళదుంపలు ఇచ్చారండి పది రూపాయలండి. ఏముందండి అది, నిజంగా మామూలుగా లేదు. చెప్పే కదా గుడిలో షాపింగ్లు బీభత్సంగా ఉంటాయని చెప్పి, మామూలుగా లేదు shopping. నిజంగా మాధవేశ్వరి టెంపుల్ అదృశ్య రూపంలో ఉన్న ఏకైక ఆలయం ఉండేది. అక్కడ ఉయ్యల్లో అమ్మవారు ఉంటారు. చక్కగా మీరు దర్శనం చేసుకోండి. సాధ్యమైనంత వరకు మీరు మంగళవారం కాకుండా వస్తే హనుమాన్ బడి కూడా చక్కగా చూడొచ్చు. లేదంటే చాలా టైం పట్టుద్ది. లేదా ఏం చేస్తారంటే హనుమాన్ బడి, అశోకుడిది ప్లస్ ఈ శంకరాచార్యులు వాళ్ళది మూడు చూసి అప్పుడు ఆటో మాట్లాడుకోండి, ఇక మీ చాయిస్ అది. చూసి శక్తిపీఠ అనమాట, మాధవేశ్వరి శక్తిపీఠ ఖచ్చితంగా మస్ట్ విజిట్ ప్లేస్ అండి ఇది. ఇక్కడ అట్లాగే స్వీట్స్ అంటే స్వీట్స్ మాత్రం ఈ యొక్క మన ఉత్తరప్రదేశ్లో స్వీట్లు మాత్రం అత్యద్భుతమైన టేస్ట్ ఉంటాయండి. నిజంగా ఈ యొక్క తీపి యొక్క ప్రేమికులు ఎవరన్నా ఉన్నారు అంటే కనుక అసలు మీ కరువు తీరిపోద్ది. అసలు నాకు తీపి అంటేనే ఇష్టం ఉండదు, కానీ తెగదన్న. చూడండి మొత్తానికి అష్టాదశ శక్తిపీఠాన్ని ఈ ట్రావెల్ గైడ్ ద్వారా దీని ద్వారా నేను దర్శించుకున్నాను. అత్యద్భుతంగా ఉంటుంది. నేను చెప్పే కదండి మొత్తాన్ని ఆరు వందలకు మాట్లాడుకున్నానని చెప్పి ముఖ్యమైనవన్నీ కూడా నేను సెలెక్ట్ చేసుకున్నా. ఇంకా చాలా ఉన్నాయి. మీరు ఒకసారి త్రివేణి సంగమం సైట్ సీయింగ్ ప్లేస్ అంటే చాలా వస్తాయి దాన్ని బట్టి. ఆ తర్వాత భరద్వాజ ఆశ్రమం, భరద్వాజ పార్క్ అండి, సారీ ఏమంటే బయట భరద్వాజ మహర్షి ఉంటుందండి విగ్రహం, అసలు రెండు కళ్ళు చాలవండి. చూడండి భరద్వాజ పార్క్ లోపల మాత్రం కాసేపు వెళ్ళండి. ఎలాగ సైట్ సీయింగ్ మీరు మాట్లాడుకుంటే లోపలికి పది రూపాయలు. అసలు వాటర్ ఫౌంటైన్స్ కానీ అవి కానీ చాలా అద్భుతంగా ఉంటాయండి అక్కడ, మామూలుగా ఉండవు అనమాట అక్కడ. లోపల చక్కగా చూడండి. అట్లాగే ఏంటంటే కనుక ఇక్కడ ఏంటంటే చాలా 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 సైడ్ ప్లేస్లు ఉన్నాయి. అవి తర్వాత మీరు ఒకసారి నేను జస్ట్ ఊరికే చెప్తాను, ఆ తర్వాత మీ చాయిస్. నేను నేనైతే కనుక ఈ తర్వాత ఏంటంటే ఆనంద భవన్ వెళ్ళిపోయా, ఎందుకంటే ఇందిరాగాంధీ సంబంధించినంత చూడొచ్చు. అది నేను సపరేట్ వీడియో పెడతానండి నేను, చాలా పెద్దది అది, చాలా వివరంగా కూడా చెప్పాలి మీకండి నేను. అలాగే ఏంటంటే అలహాబాద్ మ్యూజియం ఉంది, చంద్రశేఖర్ ఆజాద్ పార్క్ ఉంది, చంద్ర చంద్రశేఖర్ ఆజాద్ మ్యూజియం కూడా ఉందండి. నేనైతే కనుక ఈ రెండు నేను కవర్ చేయలేదు, ఎందుకు అంటే కనుక నేను నాకు టైం సరిపోలేదు. ఏమైనా సరే నేను ఎప్పుడు కూడా ఒక సజెషన్ ఏమిస్తానంటే అండి, మీరు వెళ్ళినప్పుడు టైం ఉందంటే కనుక ఒక్కసారి గూగుల్లో చెక్ చేయండి.
ఎందుకంటే నేను ఒక త్రివేణి సంగమం ఇవన్నీ గురించి పెట్టాలనుకోండి, మొత్తం ఏ టు జెడ్ చెప్పాలంటే ఏ కనీసం ఐదారు గంటలు పట్టుద్ది. కానీ సాధ్యమైనంత వరకు ఇవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని చెప్పడానికి నేను చేశానండి. ఈ ఆ తర్వాత నేను ఇక్కడి నుంచి ఏంటంటే లోపలికి వెళ్ళి కాసేపు ఆ పార్క్లో ఉన్నాను. చక్కగా ఉండేసేసి ఏం చేశాను అంటే చక్కగా ఆ తర్వాత డైరెక్ట్గా ఆటోని ఆనందభవన్ దగ్గర పోనీయమని చెప్పాను. ఆనందభవన్కి వెళ్ళిపోయిన తర్వాత ఆకలి నకనకలాడుతుంది కదా, ఈ ఆనందభవన్ దగ్గరలోనే పాయింట్ ఉందండి. ఆ పాయింట్ నేను పైన పెడతాను, నేను మీకు చెప్తాను మీకు. అక్కడ శుభ్రంగా ఇడ్లీ వేసానండి. ఆంధ్ర టిఫిన్ అని చెప్పి అడగండి. ఈ ఆనంద భవన్ దగ్గర సెంటర్ మీరు చూస్తున్నది ఆ సెంటరేనండి. ఆ ఎస్బీఐ కూడా పేర్లు కూడా చెప్పాను మీకు, మీ ఫ్యూచర్లో ఐడియా ఉంటుందని. అక్కడ ఇడ్లీ బ్రహ్మాండంగా దొరుకుతుంది. అది కూడా స్వరాజ్ భవన్ మ్యూజియంకి వచ్చేసాం అంటే ఆనంద భవన్ ఎట్లా ఉంటుందండి ఆనంద భవన్. నిజంగా అంటే ఇందిరాగాంధీని ఎప్పుడో నేను చిన్నప్పుడు అలా చూశానండి చెయ్యి ఊపితే. నిజంగా ఆమె గుర్తుకొచ్చి కళ్ళమ్మ నీళ్ళు వచ్చినాయి ఇక్కడైతే. కానీ మీరు తప్పకుండా ఆనంద భవన్ వీడియో చూడండి. మళ్ళీ ఆనంద భవన్ వీడియోలో కలుద్దాం. మీ జీవీఆర్.